కామారెడ్డి జిల్లా గాంధారి గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా ఆకుల కల్పన చంద్రశేఖర్ ఉంగరం గుర్తుతో పోటీ చేస్తున్నారు. 40 సంవత్సరాలుగా విద్య, సామాజిక సేవా రంగాల్లో విశేష సేవలందించిన ఆయన గ్రామాభివృద్ధిని ప్రధాన లక్ష్యంగా పెట్టుకున్నారు. ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు ఆశీస్సులతో సమస్యలను పరిష్కరించి అభివృద్ధి పనులను వేగవంతం చేస్తానని తెలిపారు. ఉంగరం గుర్తుపై ఓటు వేసి తనను భారీ మెజారిటీతో గెలిపించాలని గాంధారి ప్రజలను కోరారు.
గాంధారి గ్రామ ప్రజలకు నమస్కారం. నేను మీ ఆకుల చంద్రశేఖర్, గాంధారి వాస్తవ్యులను. మా శ్రీమతి ఆకుల కల్పన గాంధారి గ్రామ సర్పంచ్గా బరిలో ఉంది. రేపటి రోజు ఆదివారం నాడు జరిగే పోలింగ్లో మీరందరూ కూడా పాల్గొని ఉంగరం గుర్తుపై ఓటు వేసి కల్పను గెలిపించవలసిందిగా మనవి. అయితే గాంధారి గ్రామ అభివృద్ధి చేయడానికి ఎన్నో ఏళ్ళుగా చాలామంది ప్రయత్నాలు చేస్తూ వస్తున్నారు. కానీ ఇంకా సమస్యలు ఇంకా ఎక్కడెక్కడనే నెలకొని ఉన్నాయి సమస్యలు. అటువంటి ప్రజా సమస్యల పరిష్కారానికి మా వంతు కృషి చేస్తాం. ప్రభుత్వం అందించేటటువంటి ఎన్నో సంక్షేమ పథకాలు అర్హులైనటువంటి ప్రతి వారికి అందేలా మా వంతు కృషి చేస్తాం. ఎల్లవేళలా మీకు స్థానికంగా అందుబాటులో ఉంటూ ప్రజల సమక్షంలోనే మేము ప్రజాసేవ చేయడానికి ముందుకు వచ్చినాం. 40 ఏళ్ల క్రితము నేను నెలకొల్పినటువంటి వివేకానంద విద్యాలయంలో ఎంతోమంది వందలాది మంది విద్యార్థులు ఉన్నత చదువులు చదివి నేడు ఎన్నో పదవులలో ఇంజనీర్లుగా, డాక్టర్లుగా, వ్యాపారస్తులుగా స్థిరపడి వాళ్ళు ఆర్థికంగా చాలా వాళ్ళ కుటుంబాలు కూడా ఒక వెలుగు, అంటే ఆర్థికంగా చాలా స్థిరపడినటువంటి రోజులు ఉన్నాయి. ముఖ్యంగా నా విద్యార్థులే నాకు కొండంత బలంగా నాకు ఈ ఎన్నికల్లో పోటీ చేయడానికి వారి యొక్క సహాయ సహకారాలు కూడా నాకు ముందు వరుసలో ఉంచడం. అయితే నేను ఇక్కడ విద్యార్థుల నా గ్రామంలో విద్యా ప్రగతికి కృషి చేశాను. ఎంతోమంది పేద విద్యార్థులు కూడా నా పాఠశాలలో ఉచిత విద్యను కూడా అందించాను. వారితో పాటు మీ అందరి యొక్క ఆశీస్సుల వల్ల నా పిల్లలు కూడా నేడు బాగానే సెటిల్ అయి స్థిరపడ్డారు దేశాల్లో. ఈ శేష జీవితంలో ఈ వయసులో మేము ఎలాంటి వ్యాపకాలు లేకుండా ఎక్కడో మేము దూర ప్రాంతాల్లో కాకుండా స్థానికంగానే ఉంటూ నా జన్మనిచ్చినటువంటి మా గ్రామానికి సేవ చేసుకోవాలంటే దృక్పథంతో మేము బరిలో దిగవలసి వచ్చింది.
నీతి నిజాయితీగా, నిష్పక్షపాతంగా, పారదర్శకంగా మన గ్రామాభివృద్ధికి పాటుపడతామని హామీ ఇస్తున్నాం. మళ్ళీ అదే అంతేకాకుండా విద్యా రంగం కావచ్చు, పాఠశాల దుస్థితి కావచ్చు, వైద్య రంగంలో కూడా కావచ్చు. ఇక మరి యువత కూడా ఉద్యోగ అవకాశాలు లేక చాలామంది ఎంత చదువుకున్నా కానీ లేవు. వారికి ప్రత్యేకంగా ఉపాధి అవకాశాలు మెరుగుపరచడానికి ప్రత్యేక శిక్షణ కార్యక్రమాలు నిర్వహించడం ప్రణాళికను రూపొందించుకొని ముందుకు సాగుతాం. అటు యువతకు ఉపాధి సౌకర్యాలతో పాటు రైతాంగాన్ని కూడా తగు చేతునిచ్చు. నేను రైతు కుటుంబ బిడ్డగా నేను హామీ ఇస్తున్నాను. రైతాంగాన్ని కూడా మొదటి ప్రాధాన్యత ఇచ్చి ప్రభుత్వం ఇచ్చే పథకాలు వారికి అందే విధంగా అటు రైతాంగానికి, మహిళలకు, డ్వాక్రా గ్రూప్ సంఘాలకు మరియు యువతకు, ఇక్కడ విద్య వైద్య రంగాలకు కూడా అధిక ప్రాధాన్యత. అర్హులైనటువంటి ప్రతి ఒక్కరుగా పెన్షన్లు. ఇప్పుడు గ్రామంలో మేము ప్రచారం వారం రోజులుగా 10 రోజులుగా మేము జరిగినట్టు ప్రచారంలో ఎంతోమంది పేదవారు పెన్షన్ రావడం లేదని, వృద్ధులైనటువంటి అర్హులైనటువంటి మాకు కూడా పెన్షన్ రావడం, మరి గత 10 సంవత్సరాల నుంచి ఆ ప్రభుత్వం ఏం చేసిందో అంతు చిక్కదు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలోనికి వచ్చిన తర్వాత ఎన్నో సంక్షేమ పథకాలతో పాటు అర్హులైనటువంటి ప్రతి ఒక్కరు రేషన్ కార్డులు మంజూరు చేసింది. పెన్షన్ త్వరలోనే పెన్షన్ కూడా వస్తాయి. మరి పెన్షన్ కూడా మేము ప్రభుత్వం నుంచి మేము మంజూరయ్యేలా మన ఎమ్మెల్యే ప్రోద్బలంతో కృషి చేస్తామని హామీ ఇస్తున్నాము. తాగునీటి వసతులు కూడా మెరుగుపరుచుతాము. మీరు మా ఇక్కడ ఏదో గ్రామ పంచాయతీకి వచ్చి రావాల్సిన అవసరం, మేమే మీరు ఆదరించి మాకు గెలిపించినట్టయితే మేమే మీ దగ్గరికి వచ్చి అక్కడ వీధులు ఉన్నటువంటి వార్డులో ఉన్నటువంటి సమస్యలు తెలుసుకుని వాటిని అన్నిటి కూడా మేము ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి పరిష్కరిస్తాం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చే నిధులు కూడా కొన్ని సందర్భాలు సరిపోకపోవచ్చు. వాటికి మురికి కాలువల నిర్మాణం కానీ స్థానిక ఉన్నట్టు కొన్ని సమస్యల పనులకి వారికి ఖర్చు అవుతుంది. ఇంకా సరిపడే ఇంకా ఇతర పథకాలు కూడా సరిపడే నిధులను కూడా మనము సమకూర్చుకొని వివిధ రంగాల నుంచి సమకూర్చుకొని ముందుకు గ్రామాలు. గతంలో మీరు ఎంతోమందికి అవకాశం ఇచ్చారు. ఒక జర్నలిస్ట్గా 40 సంవత్సరాలుగా జర్నలిస్టుగా ప్రజా సమస్యలన్నీ కూడా నా పూర్తి అవగాహన ఉన్నటువంటి ఒక వ్యక్తిగా విద్యావంతునిగా మీకు విజ్ఞప్తి, ప్రతి సమస్యలు కూడా నాకు అవగాహన ఉన్నటువంటి తరుణంలో ఏ సమస్యలు వచ్చినా ఏ రకంగా మనం పరిష్కరించుకోవాలో సామరస్యంగా అందరు సంఘటితంగా. ఈ ఎన్నికలంటే ఇవాళ ఉంటే రేపు ముగుస్తాయి. ఎన్నికలు ముగిసిన తర్వాత అందరూ కూడా ఒకతాటి పైన గ్రామస్తులు అందరూ కూడా సంఘటితంగా గ్రామ అభివృద్ధికి మీరిచ్చేటువంటి సలహాలు సూచనలు జరిగేటువంటి ఉదయం 7 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు జరిగేటువంటి పోలింగ్లో ప్రతి ఒక్క ఓటరు పాల్గొని మీ అమూల్యమైన ఓటును ఉంగరం గుర్తుపైన ఓటేసి ఆకుల కల్పన చంద్రశేఖర్ను గెలిపించి విజయాన్ని మాకు సాధించి పెట్టవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.